కల్తీ మద్యం కేసు రాష్ట్రంలో ఒక పక్క గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రక్క కల్తీ మద్యం కేసు, ఆ పక్క 3,500 కోట్ల రూపాయలు మద్యం స్కామ్. ఆ 3,500 కోట్ల మద్యం స్కామ్ దాదాపు 25-30 మంది ముద్దాయిలుగా చేర్చబడినారు. కొంతమందిని అరెస్ట్ చేశారు, జ్యుడిషియల్ కస్టడీకి వెళ్ళారు. ఇంకా కొంతమంది జైల్లోనే రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. కొంతమంది బెయిల్ మీద వచ్చారు. సిట్ ఇంకా దర్యాప్తు చేస్తూనే ఉంది, దర్యాప్తు మనం చేస్తుంది బ్రహ్మాండంగా. వాళ్ళ ధర్మం ప్రకారం, వాళ్ళ వృత్తి ధర్మం ప్రకారం చట్టబద్ధంగా వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ లోపులో ఈ కల్తీ మద్యం కేసు వచ్చింది. ఈ కల్తీ మద్యం కేసు ఎవరిది? ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అక్రమ పని జరగదు. సక్రమమైన పని జరగాలంటే అక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు is not much interested. అక్రమంగా, అవినీతి పరంగా, చట్ట వ్యతిరేకంగా, చట్టాన్ని వ్యతిరేకిస్తూ జరిగే పనులకి అన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఉంటుంది. తెలియదని చెప్పగలరా? జయచంద్రారెడ్డి ఎవరు? ఆయన నాకు తెలియదని చెప్తాడా? పెద్దిరెడ్డి గారిని అడుగుదాం, అయ్యా ఎవరు జయచంద్రారెడ్డి అని. నాకు తెలియదండి అతను ఎవరని చెబుతారా? వాళ్ళ మనిషే, వాళ్ళ దొడ్డులో కట్టి వేయబడిన దూడ ఇది. వాళ్ళ దొడ్డులో తాడేసి కట్టివేయబడిన దూడ. కొన్ని ప్రత్యేక కారణాలు మా పార్టీలోకి వచ్చాడు, ఏదో సీట్ ఇచ్చాము, అది లాస్ట్ టైం మొన్న చెప్పాను నేను. ఈ కల్తీ మద్యం కేసులో ఇప్పుడు తాజాగా జోగి రమేష్ గారు మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే మిమ్మల్ని ఈ పక్క నిలబెట్టాను నేను. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఎంత సన్నిహితుడు అంటే, ఉండు జగన్మోహన్ రెడ్డి గారు, నేను చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసి వస్తానని చెప్పి వెళ్ళిన మనిషి, అంత సాన్నిహిత్యం వీళ్ళది. ఇప్పుడు ఆయన పీకల్లోతు కూరుకుపోయాడు. ససాక్ష్యాలతో సహా అతనికి తెలిసి అతని నేతృత్వంలో అతని పంపున ఈ కల్తీ మద్యం కేసు జరుగుతూ ఉంది. ఆ కేసు వివరాలన్నీ ఇప్పుడు సిట్టు దర్యాప్తు చేస్తుంది. అది కూడా thanks to government and గౌరవ సీఎం గారికి కూడా ధన్యవాదాలు. సిట్టు వేశారు. సిట్టు వేసంటే దర్యాప్తు ఎక్సైజ్ వాళ్ళు చేసిన దానికంటే సిట్టు దర్యాప్తు స్పీడ్గా జరుగుతుంటుంది. వీళ్ళకి ఎక్కువ సిబ్బంది ఉంటారు. ఇన్వెస్టిగేషన్ చేసే తీరు కూడా వీళ్ళకి కొంచెం ఎక్కువగా అనుభవం ఉంటుంది, జరుగుతూ ఉంటుంది. ఆయన అంటారు జోగి రమేష్, నేను ప్రమాణం చేస్తా నాకేం తెలియదు అంటాడు. అరే నీ దుంపుతంగా నువ్వు మంత్రి పదవి చేసావా, నువ్వు 2-3 సార్లు ఎమ్మెల్యేగా చేసావు, నువ్వు ఒక నాయకుడిగా ఉన్నావు. ప్రమాణం చేస్తావంటే నీ మీద ఎలిగేషన్లు వస్తే నువ్వు డిస్ప్రూవ్ చేసుకోవాలా కోర్టు ద్వారా? ఒకవేళ నిన్ను అరెస్ట్ చేశారనుకో నువ్వు బెయిల్ తెచ్చుకోవాలా, ఛార్జ్షీట్ వేశారనుకో నువ్వు కోర్టులో I'm innocent అని ప్రూవ్ చేసుకోవాలా. ప్రమాణం ఏమిటి? చంద్రబాబు గారిని ప్రమాణం చేయడానికి రమ్మంటారు, లోకేష్ బాబు గారిని రమ్మంటున్నాడు ప్రమాణం చేయటానికి. ఎంత బుద్ధి తక్కువ పని జగన్మోహన్ రెడ్డి గారు మీ నాయకులు చేసేది. అంటే ఈ ప్రమాణం ఎందుకు? కోర్టులు ఎందుకు, కోర్టులు ఎందుకు, చట్టాలు ఎందుకు, పోలీసులు ఎందుకు? అరే రారా గుళ్ళో ప్రమాణం చేయి, నువ్వు ప్రమాణం చేస్తే వదిలేస్తాం, ప్రమాణం చేయకపోతే పట్టుకుంటాం. ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మీ దృష్టి ఎందుకో ఎప్పుడు కూడా వక్ర మార్గాల్ని, అక్రమ మార్గాల్ని ఆకర్షిస్తూ ఉంది. ఆ వైపు జరుగుతుంది. బిగినింగ్ ఫ్రమ్ the beginning కూడా, డే వన్ మీరు పొలిటికల్ లీడర్ అయిన దగ్గర నుంచి కూడా ఎంపీ సీటు కోసం మీ బాబాయిని కొట్టాం. ఆ రోజు నుంచి లెక్క చెబుతాను నేను జగన్మోహన్ రెడ్డి గారు. పాత్రికేయ సోదరులు మీరు కూడా వినాలా? నేను ఏం చెప్పాలనుకుంటున్నాను మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, అసలు ఏమిటి ఈ వ్యక్తిత్వం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏమిటి? ఇతను నాయకుడిగా ఉండటానికి, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉండటానికి, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయటానికి అర్హతలున్న మనిషేనా? ఇతన్ని ముఖ్యమంత్రిగా మనం ఎంపిక చేసుకోవచ్చా? ఎమ్మెల్యేగా మనం గెలిపించుకోవచ్చా? రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పుకొని తెలియజేస్తున్నా. ఎంపీ సీటు కోసం బాబాయ్ వివేకానంద రెడ్డిని లాగి చెంపదెబ్బ కొట్టిన నాటి నుంచి మొదలైంది. మీ నాన్నగారు చనిపోతే, రాజశేఖర రెడ్డి గారు చనిపోతే రాష్ట్రమంతా కూడా ఆయన అభిమానులు, పార్టీ నాయకులు, పార్టీ సానుభూతి పరులు అందరూ కూడా ఏడిచి గగ్గోలు పెడుతూ ఉంటే ఇతను మాత్రం మనిషి వ్యక్తిత్వం అర్థం చేసుకోవాలి సార్ మీరు కూడా. ఇతను మాత్రం నాలుగు తెల్లగాయతాలు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చెయ్యండి అమ్మ సోనియమ్మ అని లెటర్ రాసి అందరు ఎమ్మెల్యేల సంతకాలన్నీ తీసుకుంటున్నారు. ఇది ఒక విడ్డూరమైన మనస్తత్వం కాదా?
తండ్రి చనిపోయాడు, ముక్కలు ముక్కలైపోయాడు, శవాన్ని గుర్తించలేని పరిస్థితుల్లో ఉంది. తల ఒక పక్క, కాళ్ళు ఒక పక్క, చేతులు ఒక పక్కన మూటగట్టి ఒక మూటగట్టి తీసుకొచ్చారు ఆయన శవాన్ని. మనందరికీ తెలుసు అప్పుడు. ఈ చెయ్యి అయిందా, ఈ కాలు అయిందా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాయి అక్కడ శవాలు. అలా ఉంటే ఏడుపు రణగొణ ధ్వనులతోటి ఉండవలసిన మనిషి తాపీగా సంతకాల సేకరణ చేస్తే నీ మనస్తత్వం ఏమిటి? ఏమనుకోవాలి నేను? మీ నాన్న ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని 1,00,000 కోట్లు దండుకున్నది మీరు కాదా? సిబిఐ దర్యాప్తు చేసి మిమ్మల్ని అరెస్ట్ చేసిందా లేదా? 43,000 కోట్ల రూపాయలు మీరు అప్పనంగా కొట్టేశారు మీ నాన్న ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని క్విడ్ ప్రో కో ద్వారా అని చెప్పి దాదాపు 16-17 నెలలు జైల్లో ఉన్నారు కదా, చంచల్గూడ జైల్లో. అతని మనస్తత్వం అది. Will go to any extent. అది కావాలని సాధించుకోవటానికి ఎన్ని వక్ర మార్గం, ఎన్ని తప్పటడుగులన్నా, ఎన్ని తప్పుడు పనులన్నా చేయటానికి సిద్ధంగా ఉండే మనస్తత్వం అయింది. అది జరుగుతుంది. తండ్రి శవాన్ని పెట్టుకొని శవాన్ని చూడకుండా, ఏమవుతుందో చూడకుండా, ఎలా ఏర్పాట్లు చేయాలి, దహనం ఎలా చేయాలి, ఇవన్నీ ఆలోచించకుండా సంతకాల సేకరణ ముఖ్యమంత్రి పదవి కోసం చేశాడంటే విడ్డూరమైనది కదా. అంతకాలం పోషించి ఈ రోజున ఆ స్థాయికి ఆర్థికంగా స్థిరపడటానికి కారణమైన కాంగ్రెస్ పార్టీని వదులుకొని వచ్చాడు కదా ఆయన. సోనియా మీద తిరగబడ్డాడు, ఆయన హీరోలుగా పెట్టుకొస్తారు. ఇవన్నీ కూడా అక్రమ మార్గాల రాజకీయం. అది అయిపోయింది. ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు జరుగుతున్నప్పుడు 19 ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. ఎలా చనిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు? అసలు ఎలా చనిపోయాడో తెలిసింది మీకొక్కడికే కదా, జగన్మోహన్ రెడ్డి మీకే తెలుసు బాగా. How he was killed, ఎలా చనిపోయాడు, ఆయన చావు కారణం ఎవరు, ఆయన చంపింది ఎవరు, మీకే తెలుసు. అసలు మిమ్మల్ని ఇంట్రాగేట్ చేయాలి CBI. I don't know why they have left you. మిమ్మల్ని దర్యాప్తు చేస్తే సిబిఐ సరిగా అసలు ఎలా జరిగిందో మీరు చెప్పేవాళ్ళు, who killed him brutally మీరు చెప్పేవాళ్ళు, ఎందుకు చంపబడ్డాడు మీరు చెప్పేవారు, ఎలా చనిపోయారో మీరు చెప్పేవాళ్ళు. దాన్ని రాజకీయాన్ని వాడుకోవటానికి హార్ట్ అటాక్ అని చెప్పించారు. నేను 2019లోకి వెళ్తున్నాను. నేను 19 మే 15వ తారీఖు తెల్లవారుజాముకి వచ్చాను నేను. ఇప్పుడు ఏం చెప్పారు? Heart attack. స్క్రోలింగ్లో వచ్చేసినాయి వాళ్ళ సాక్షిలో. అక్కడేమో తన గొడ్డల పోట్లు పెట్టుకొని రక్తసిక్తమై ఇల్లంతా రక్తమై చనిపోయి శవం ఉంటే హార్ట్ అటాక్. అదైపోయిన తర్వాత నారాసుర రక్త చరిత్ర.
దిస్ తమ్ముడు ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఏమని ఇది నారాసుర రక్త చరిత్ర. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? చంద్రబాబు గారు వచ్చి గొడ్డలు తీసుకొని నరికారా? అదే కదా చెత్త రాసింది. నీకు ఒక పత్రిక ఉందని, ఒక ఛానల్ ఉందని గుండెపోటు అని చెప్పించావు, పత్రికలోనూ బ్రహ్మాండంగా రాయించావు. నారాసుర రక్త చరిత్ర, మహానేత కుటుంబాన్ని కడతీర్చే కుట్ర, ఇవన్నీ వేసావు. ఇది నీ నేర మనస్తత్వాన్ని, ఎవరి క్రిమినల్ ఇన్స్టింక్ట్ చెప్పాలనేది నా ఉద్దేశం. నాయకుడు ఎలా ఉండకూడదో అలా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాయకుడు ఎలా ఉండకూడదో అలా ఉండే వ్యక్తి అని చెప్పి this one అర్థమైంది కదా? ఎవరన్నా రాస్తారు ఇట్లాగా? ఇదే. నెక్స్ట్ వచ్చేటప్పటికి రాజధాని భూముల్లో నిప్పు సంచలనం రేపిన ఆగంతకుల దురాగతం. ఇది ఎవరు చేయించారు? ఇది చెరుకు తోటలు తగలబెట్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. నెక్స్ట్ గులకరాయితో హత్యాయత్నం, దానికంటే ముందు కోడికత్తి. జగన్పై అభిమాని దాడి, విశాఖ ఎయిర్పోర్ట్లో కోడికత్తితో గాయం. ఇది ఎవరండి? నీ రాజకీయ కాంక్ష కోసం, ముఖ్యమంత్రి పదవి మీద మోజు కోసం 5 సంవత్సరాలు ఒక దళితుడిని జైల్లో పెట్టించిన నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. కోడికత్తితోటి చంపాలనుకున్న కోడికత్తితో భుజం మీద పొడుస్తాడండి. ఈయన ఇట్లా చూపిస్తుంటే ఆయన పొడిచాడు. అందుకే కదా ఈ కేసులో కూడా ఆయన కోర్టు నిజంగా అత్యాచారం జరిగితే వెళ్ళి చెప్పాలి కదా, వీడే నన్ను పొడిచాడని చెప్పాలి కదా. Why avoided to attend the court? Criminal instinct అయిపోయింది, పర్పస్ సర్వ్ అయింది. ప్రజలను నమ్మించాడు ఈ బూటకం కట్టు కథతోటి, నమ్మించాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. అదే రకంగా ఈసారి కూడా ముఖ్యమంత్రి కావాలని గులకరాయితో హత్యాయత్నం. గులకరాయితో హత్యాయత్నమా? గులకరాయి వేసి కొడితే చచ్చిపోతాడండి. చిన్న రాయి కొడితే, కింద నుంచి పైకి కొడితే ఆ స్పీడ్, ఆ వెలాసిటీ తగ్గుతుంది, దెబ్బ కూడా తగ్గదు. అంటే ఏదో రకంగా ముఖ్యమంత్రి కావాలి. దానికి ఒక చిన్న ఇది తీసుకుని దానికి ఒక ప్లాస్టర్, ఈ ఫోటో చూడండి, ప్లాస్టర్ వేసుకొని ఎలక్షన్ ప్రచారంలో దిగా. చిన్న ప్రజలు గమనించారు ఇతని క్రిమినల్ ఇన్స్టింక్ట్, నేర ప్రవృత్తి, నేర ఆలోచన అంతా కూడా రాష్ట్ర ప్రజలు గమనించారు. కనుక జగన్మోహన్ రెడ్డిని నువ్వు తగవు, నీకు అనవసరం అని చెప్పారు. ఇంకోటి ఎంత నీచమైన పని అంటే అంబేద్కర్ విగ్రహంపై పెట్రోల్ పోసి నిప్పు. అంబేద్కర్ని కూడా వదలలేదు. ఈయన రాజకీయ కక్షలతోటి చట్టబద్ధంగా ఎంపికైన ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కోసం ఇవన్నీ కుట్రలు. ఇదంతా రాజకీయ కుట్ర. ఇతని మనస్తత్వమే కుట్రపూరితం. ఏది జరిగినా, ఎంత అరాచకం జరిగినా నాకు ఆ పదవి కావాలి అన్న ఆలోచన ఉంది. డాక్టర్ అంబేద్కర్ గారిని కూడా వదలలేదు. నిజానిజాలు తెలిసిన తర్వాత వీళ్ళ పార్టీ నాయకులు కూడా చీకొడుతూ ఉన్నారు. ఇది పరిస్థితి. మన కల్తీ మద్యంకి వచ్చినట్టయితే ఇది ఒక కుట్ర. ఈ కుట్ర ఎలా జరిగిందనేది నిన్న అతని వీడియోలో విన్నాం మనం. దాన్ని పార్షియల్గా జోగి రమేష్కి తెలియకుండానే తనకి ఈ కల్తీ మద్యంతో సంబంధం ఉన్న అని చెప్పాడు అతను. తెలియకుండా ఇన్అడ్వర్టెంట్లీ అతనికి తెలియకుండానే కల్తీ మద్యం కేసు నాకు తెలుసు, ఇతను నాకు తెలుసు, ఇదివరకు నేను బ్రాంతి షాపులు నడిపేటప్పుడు ఉన్నాడు అని చెప్పుకొచ్చాడు. ప్రమాణం చేయటం ఏంటి నాకు తెలియదండి, ప్రమాణం చేయటం ఏంటి? ఇదంతా కూడా ఒక ఎంపికైన ప్రభుత్వాన్ని ఆశ్చర్యపరచటం కోసం ఈ కల్తీ సారా, కల్తీ లిక్కర్ ఇది ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి ఇబ్రహీంపట్నంలోనే కాకుండా అక్కడికి పెట్టారు, తంబళ్ళపల్లి. తంబళ్ళపల్లి ఎందుకు? పెద్దిరెడ్డి గారి తమ్ముడే అక్కడ ఎమ్మెల్యే, అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నది తెలుగుదేశం పార్టీ ముసుగేసుకొని పెద్దిరెడ్డి మనిషి. ఇదంతా కూడా ఒక రాజకీయ కుట్ర దాగి ఉంది. అందుకే సీఎం గారిని మేము కూడా రిక్వెస్ట్ చేశాము, అయ్యా సిట్ వేయండి, ఒక ఎక్సైజ్ దర్యాప్తు సరిపోదు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దర్యాప్తు, సిట్టు వేసి నిజానిజాలు బయటకు తీయండి. ఇది ఒక రాజకీయ కుట్ర జరుగుతుంది, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని కుట్ర జరుగుతుంది, సిట్టు వేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సిట్టు వేశారు, దర్యాప్తు వేగంగా జరుగుతుంది, అన్ని లింకులు బయటకు వస్తాయి. జోగి రమేష్ గారు ప్రమాణం చేయండి, ప్రమాణం చేయండి అంటున్నారు, అది కరెక్ట్ కాదు. లై డిటెక్టర్లకు అటెండ్ అవుతారు, లై డిటెక్టర్లు ఏమి దొరుకుతుందండి నీకు? అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించాలనా? లై డిటెక్టర్ ఏంటి? నీవు అంతగా నిర్దోషాన్ని నువ్వు ప్లీడ్ చేస్తూ ఉన్నట్లయితే నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీ అవుతావా? నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయండి అని నీవే పెట్టు, సిట్టు అడుగు.
సిట్ ఉన్నారు, ఐజీ సిట్కి నేతృత్వం వహిస్తున్నారు. ఐజీ గారికి లెటర్ పెట్టినావు, లై డిటెక్టర్ కాదు, నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయండి, నిజాలు బయటకు వస్తాయి కదా, లై డిటెక్టర్లు ఏం రావు. నేను నిజం చెప్పకూడదని కొంచెం మానసికంగా స్థిరంగా ఉంటే అందులో ఏం రావు. Lie detector is not admissible also in the court. Narco analysis చేయించమని అడుగు. నిజంగా నువ్వు నిర్దోష అయితే నార్కో అనాలిసిస్ బయటపడుతుంది. నీకు ధైర్యం ఉంటే ప్రమాణం చేయమని అడగటం తప్పండి. ఇక దొంగలందరూ కూడా దొంగతనం చేసిన ప్రమాణం సాక్షిగా నేను చేయలేదు, దేవుడు సాక్షి నేను చేయలేదంటే వదిలేస్తారా? జోగి రమేష్ గారు, నువ్వు మంత్రిగా కూడా పనిచేసావు కదయ్యా, నీ దుంపదేగా ప్రమాణం చేయటం ఏంటి? చంద్రబాబు గారిని పిలుస్తావేంటి ప్రమాణానికి? చంద్రబాబు గారు వస్తారా? కేసు హ్యాస్ బీన్ రిజిస్టర్డ్, దర్యాప్తు జరుగుతుంది, సిట్ వేశారు, నిజాన్ని దర్యాప్తు జాగ్రత్తగా చేయండి, తప్పుంటే పట్టుకోండి నన్ను అనాలా? నిజంగా నా తప్పుంటే ఏం చేసుకోండి అని. అది అనకుండా ప్రమాణం చేయడం కరెక్ట్ కాదు. నీకు ధైర్యం ఉంటే నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయమని నువ్వు సిట్ని డిమాండ్ చేయమని చెప్పి కూడా కోరుతూ ఉన్నాం. దక్షిణాఫ్రికా, జోగి రమేష్ గారు, నీ ఫ్రెండ్ దక్షిణాఫ్రికా జనార్దన్ దక్షిణాఫ్రికాకి ఎందుకు వెళ్ళాడు? ఎవరు వెళ్ళమన్నారు? నీ పాత్ర ఉందా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు పంపించారా? ఇది కూడా ఈ సిట్లో తేలుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ సురేష్ ఎవరు? సురేష్కి మొలకల చెరువు కల్తీ మద్యం తయారీ, పోలీసులకు ఇన్ఫర్మేషను, ఇదంతేంటి? ఇవన్నీ కూడా సిట్లో బయటకు వస్తాయి. ఎవరు ఈ సురేష్? సురేష్కి జనార్దన్కి సంబంధం ఏంటి? సురేష్కి జయచంద్రారెడ్డికి సంబంధం ఏంటి? ఇవన్నీ కూడా సిట్లో బయటకు వస్తాయి. తొందరపడొద్దు అని చెప్పి కూడా తెలియజేస్తాను. ఇదంతా కూడా నేను అనుకుంటూ ఉన్నా, ఏదైతే 3,500 కోట్ల రూపాయల స్కామ్ ఉందో, మద్యం స్కామ్, సిట్టు బ్రహ్మాండంగా దర్యాప్తు చేస్తుంది. పెద్ద పెద్ద తల్లన్నీ అరెస్ట్ అవుతున్నారు, రిమాండ్లో ఉన్నారు. నిన్న ఒక ఎంపీ గారు కూడా అరెస్ట్ అయ్యి బయటకు వచ్చాడు. పాపం అదే ఎంపీ గారు ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో నీతి నిజాయితీల గురించి మాట్లాడటానికి వెళ్ళారు. ఎంత హాస్యాస్పదంగా ఉంటుందండి. ఒకవేళ ఆయన పేరు ఎంపిక చేసిన వద్దు సార్, నన్ను రిమాండ్లో పెట్టారు, ఇప్పటి వరకు నేను నిజాయితీ పరుణ్ణి తేలేంత వరకు నేను ఐక్యరాజ్య సమితికి వెళ్ళొద్దని అనొద్దండి. ఏం ఎంపీ అయ్యాను? పొరపాటున నీ పేరు రికమెండ్ చేశారు, అయ్యో నేను తగనండి, నేను వెళ్ళకూడదండి, I'm accused in such a big scam case, అది తేలేంత వరకు, నిర్దోషం తేలేంత వరకు కూడా నాకు బయట కమిటీలకి ఎక్కడికి పంపకండి అని అడగొద్దు మీరు. పైగా ఇతను ఎలా తప్పుకుంటాడండి? ఈ మిథున్ రెడ్డి నాకేం తెలియదు అనేది నిన్న రైడ్ చేశారు సిఐడి.
సిట్ దర్యాప్తు చేశారు. తిరుపతిలో హౌస్ సెర్చ్ చేశారు. ఎవరి హౌస్? స్వర్ణలత గారని ఈ మిథున్ రెడ్డి గారి తల్లి గారు. ఆమె కుంభకోణం దోచుకున్న ముడుపు సొమ్ము డీకార్డ్ లాజిస్టిక్స్ కంపెనీకి ఆవిడ ఎండి. ఈ డీకార్డ్ లాజిస్టిక్స్ ఏం చేస్తుంది? ఈ మద్యం కేసులో అన్నింటిలో ట్రాన్స్పోర్ట్ కంపెనీ వీళ్ళది. ట్రాన్స్పోర్ట్ మొత్తం ఈవిడ చూస్తారు ఎండీగా ఉండి. ఇక్కడికి వచ్చిన 5 కోట్ల రూపాయలు PLR projects private లిమిటెడ్కి 5 కోట్లు తరలించినట్టుగా నిన్న సిట్ కనుక్కున్నారు. మద్యం ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఏమో ఈమెది, మిథున్ రెడ్డి గారి తల్లి గారిది, ఆమె ఎండి. ఈ 5 కోట్ల రూపాయలు మద్యం ట్రాన్స్పోర్ట్ ద్వారా వచ్చిన 5 కోట్ల రూపాయలు పిఎల్ఆర్ కంపెనీకి, అంటే భర్త గారి కంపెనీ అది, కొడుకు కంపెనీ అది, అక్కడికి పంపించారు. ఏమిటి ఈ లింక్ ఏంటి? నువ్వు నిర్దోషమని ఎవరిని మాయ చేస్తావయ్యా? ఎవరిని మాయ చేస్తావు? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను కాదని చెప్పగలరా? ఈ డీకార్డ్ లాజిస్టిక్స్ కంపెనీకి ఈ మద్యం స్కామ్కి సంబంధం లేదని చెప్పగలరా మిథున్ రెడ్డి? ఆయన సిగ్గు ఎగ్గు లేకుండా అక్కడికి వెళ్తారా? ఒకవేళ నామినేట్ చేసినా కూడా వెళ్ళకూడదు, అతను రిజెక్ట్ చేయాలి. అతను నేను వెళ్ళను సార్ అని చెప్పి రిఫ్యూజ్ చేయాలా? తగుదనమ్మని ఎలా కూర్చుంటాడండి సిగ్గు లేకుండా అక్కడ ఐక్యరాజ్య సమితిలో? చాలా తప్పు అని చెప్పి కూడా తెలియజేస్తూ, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్కామ్ 3500 స్కామ్ చేయాలన్న ఉద్దేశంతో ఐఆర్ఎస్ అధికారి వాసుదేవరెడ్డిని డెప్యుటేషన్ మీద తెచ్చుకున్నాడు. ఆయన కావాలని తెచ్చుకున్నాడు, కాదని చెప్పగలరా? చెప్పే ధైర్యం ఉందా? జోగి రమేష్ మొట్టమొదటి నుంచి కూడా క్రిమినల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. అగ్రిగోల్డ్ కేసులో ఏమైంది? అగ్రిగోల్డ్ ల్యాండ్స్ కొట్టేసింది మీరు కదా, ఆ కేసుకు సమాధానం చెప్పారా? ఏమి తెలియని నంగనాచిలాగా మాట్లాడుతున్నారు జోగి రమేష్ గారు, మీరు సమాధానం చెప్పగలరా? కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేస్తూ కూడా ఈ మద్యం కల్తీ కేసు ఏదైతే లేటెస్ట్గా సిట్ వేశారో ఐజీ అశోక్ కుమార్ గారి నేతృత్వంలో మీరు త్వరితగతిన జాగ్రత్తగా దర్యాప్తు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జోగి రమేష్ లాంటి వాళ్ళు, జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, ఈ ధనుంజయ్ లాంటి వీళ్ళందరూ కూడా కలిసి కుట్ర చేశారు. ఇది పెద్ద కుట్ర అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కుట్రను వెలికి తీయవలసిన బాధ్యత సిట్ మీ మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇది ఒక పెద్ద కుట్ర. ఇది ఈ కుట్ర బయటకు రావాలంటే త్వరితగతిన మీరు దర్యాప్తు చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 5 ఏళ్లలో ఎంతమంది కల్తీ మద్యం దాగి ప్రాణాలు పోగొట్టుకున్నారని, దాదాపు 30,000 మంది హతులైనారు కల్తీ మద్యం తాగి. ఒక జంగారెడ్డిగూడెంలోనే 27 మంది చనిపోయినారు. అది కల్తీ మద్యం అని తెలిసినా కూడా ఒక్క రూపాయి కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. చెన్నై తర్వాత చెన్నై బెంగళూరు ల్యాబొరేటరీలో, ఫారెన్సిక్ ల్యాబొరేటరీస్లో విష పదార్థాలు ఉన్నాయి, విషపూరితమైన కెమికల్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సరఫరా చేస్తున్న ఈ మద్యంలో అంటే వెంటనే ఆ మద్యం సరఫరా ఆపొద్దండి. ఆ బ్రాండ్లో ఉన్న వాటిని ఆపాల్సిన బాధ్యత లేదా? సో నేను చెప్పేది ఏతావాత మీ అందరికీ ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారి క్రిమినల్ ఇన్స్టింక్ట్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. చంద్రబాబు గారు ప్రభుత్వం ఎంపికై అధికారంలో 16 నెలలు పూర్తి చేసుకున్నా ఏ మచ్చ లేదు, ఏదో మచ్చ పెట్టి ఏదో అల్లరి చేయాలి, ఆశ్చర్యపరచాలి, తప్పులు జరుగుతున్నాయి చెప్పాలన్న ఒక దురాలోచనతోటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ కుట్ర తప్పితే వేరే లేదని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ మద్యం కల్తీ కుంభకోణంలో అసలు ముద్దాయిల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. జోగి రమేష్ నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, అతన్ని కట్టడి చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ, ఏదైతే మభ్యపెట్టాలని దాని మీద వెలుగు చూడకుండా చూడాలని 3,500 కోట్ల రూపాయల ఆ మద్యం స్కామ్ బయటకు రాకుండా, పత్రికల్లో రాకుండా దాన్ని దారి మళ్లించాలని ప్రయత్నమే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. కనుక ఆ సిట్ విజయవాడ పోలీస్ కమిషనర్ నేతృత్వంలో జరుగుతున్న సిట్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ దర్యాప్తు కూడా త్వరితగతిన పూర్తి చేసి అసలు నేరస్తుల్ని చట్టాలకు పట్టించాలి. ఈ అశోక్ కుమార్ గారి నేతృత్వంలో జరుగుతున్న ఈ సిట్లో కూడా కల్తీ మద్యం కేసులో నేరస్తులు ఎంత పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే, జోగి రమేష్ కావచ్చు, అతనికంటే పై వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే చట్టానికి పట్టించే వాళ్ళని కోరుతున్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇటువంటి క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉండవలసిన అవసరం ఏమన్నా ఉందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇతను ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు చేసినప్పుడు జరిగిన అరాచకాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్పి కూడా ప్రజలకు తెలియజేస్తూ, ఇటువంటి క్రిమినల్ ఇన్స్టింక్ట్ ఉన్న వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వకూడదు, ఆలోచించండి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me please regarding this. Thank you.